హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలా అని నేను కూడా బాగున్నానండి. షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాకైతే షేర్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ అండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే సుభాష్ని అయితే ఈరోజు అయితే బల్లి అయితే వదిలిపెట్టడం రోజైతే వదిలిపెడుతున్నానండి. ఈరోజు అంటే సోమవారం కాబట్టి మేము కొంచెం చీకట్లో లేచి మనం ఇంట్లో పూజ చేసుకొని వాడిని రెడీ చేసి మేము రెడీ అయ్యేకల్లా ఇప్పుడైతే ఎనిమిది అటు అవుతుందండి టైము. వాడిని బడి దగ్గర వదిలిపెడుతున్నానండి. చూడండి, నేను వేసుకున్న బూట్లు చూడండి. సుభాష్కి అయితే సార్ వాళ్ళు బూట్లు ఇచ్చారు, బుక్లు ఇచ్చారు, అన్ని ఇచ్చారు చూడండి. కనీసం ఒక నెల రెండు నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. అక్కలనుకో ఒక నెల నెల రెండు నెలలు కంపల్సరీగా అయితే మనం అడవిలోనే ఉండాల్సి ఉండాల్సి ఉంటుందండి మనం. ఎందుకంటే ఇంకా కౌలుకు తీసుకున్నాం, అంత మాకు కౌ కౌలుకైతే అంత దూరం అయితే చిక్కింది. ఇక్కడ ఎక్కడ అడిగినా కానీ ఎవరైతే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది అంత దూరం ఇక్కడే దగ్గర ఎన్ని అయింటే బాగుండు అని అయితే అనిపిస్తుంది. వచ్చేసి ఏంటంటే దగ్గర అయితే ఎక్కువ గుర్తుంటుంది, అక్కడైనా కానీ మాకు అప్పటికే చాలా దండిగా అనిపించిందండి గుత్త. మాకైతే అబ్బాయి ఇంత గుత్త మనం కట్టగలుగుతామా అని అని అయితే నాకైతే అనిపించింది. కానీ ఇంకా ఇక్కడైతే ఇంకా ఎక్కువ ఉంటుందంట గుత్త. అంత గుత్త పెట్టి మనం తీసుకున్నాం కాబట్టి ఏం చేయాలి, మనం మనం ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మనం చూసుకొని పోతూనే ఉండాలి. మన ఏ అయినా కానీ మన మంచి కోసమే అని అనుకుని వెళ్తూ ఉండాలండి. మేము కాపలా పోతే ఈ చదువు మధ్యలో వేస్ట్ అయిపోద్ది. ఇంటి దగ్గర ఉంటే మనం మన పొలము పందులతో పందులు బాగా ఇప్పటికే నిన్న మీకు వీడియోలో చూపించాను కదండి, ఆ పందులు కూడా పడలేము. నా పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. అట్లా అక్కడికి పోలేక ఇక్కడికి పోలేక అడుగుతానండి. మా అక్క రెండో అక్కనైతే ఖచ్చితంగా అడుగుతాను. మా అక్క మేమైతే వెళ్తున్నాము సుభాషిని ఒక ఒక నెల రెండు నెలలు మీ దగ్గరే పెట్టుకోవడానికి అయితే మా అక్క రెండో అక్కని అడుగుతా, ఫస్ట్ అక్కని అడుగుతా, ఇద్దరిని అడుగుతాను. ఎవరి దగ్గర సెట్ అయితే వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టి వెళ్తాము ఇన్ని సుభాషిని. అంటే అక్కడైతే ఉన్నామండి. రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి అయితే మనం సుభాష్ సున్నికి అయితే వస్తూ ఉంటాం ఊళ్ళోకి. బడి అంటే అంత బస్సు బడి చదివే ఇచ్చే అంత సోమతి అయితే నా దగ్గర లేదండి. మీకు ఒకసారి నేనైతే చెప్పాను, అంత సోమతి లేదు కాబట్టి ఏదో సుభాష్ని ఏదో చిన్నగానే ఈయనే మా ఊళ్ళోనే అయితే చేర్పిస్తున్నాను, చేర్పించాను. ఏంటంటే ఈరోజు ఒకసారి మీకు చూపి చూపిద్దామని అయితే పెట్ చూపిస్తున్నాను.
చూడండి, ఈయనకి బడి పోతే ఈయనకి డబ్బులు ఇవ్వాలంట. డబ్బులు నాకు డబ్బులే తీయాల్సిందే, నేను బడికి పోవాలంటే. అంటే ఫోన్ నేను అని అయితే అంటుండు. నీకెందుకు డబ్బులు, లంచం లేనిది బడికి పోయేటట్లేడండి సుభాసు.
ఇందాక నేను చూసిన ఆడ లక్క పైకి ఉన్నది.
చూడండి, కాగితం కావాలంటండి, రూపాయి ఇచ్చి తీసుకోవాలంట. కాగితం కావాలి నాకు, నాకెందుకు రూపాయి అని అంటుండు. చూడండి, వాళ్ళ నాయన అయితే
రెండు రెండు ఉన్నాయి రెండు.
రెండు ఉన్నాయని నాలుగు రూపాయలు ఇచ్చిండండి. తగిలించుకో బ్యాగ్. Thank you. అతికి ప్రసంగాలు పనికిరావు, మనం మంచం ఉన్న కాడికే కాలు తప్పుకోవాలి, అంత ఎత్తులు పనికిరావు అని అంటారు కదా పెద్దలు. నేనైతే నా కాడ ఉన్న వరకే నేనైతే చేసుకుంటూ పోతున్నాను పనులు. చూడండి, సుభాష్ని అయితే మన ఊళ్ళో బడిలో వదిలిపెట్టడానికి వెళ్తున్నానండి. చూడండి, మనకైతే దారెమ్మడైతే పిల్లలు కూడా బ్యాగులు చూడండి ఎలా తగ్గించుకుంటారో. వాళ్ళకు ఇంకా టైం ఏందండి, ఇంకా మనం అయితే వదిలిపెట్టాలి ఇంటికి పోయి. పారాంగ బా. మాకైతే ఉదయాన్నే అయితే ఈశ్వరుని పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు సోమవారం కదా, ఈశ్వరుని పూజ అయితే అయిపోయింది. పూజ అయితే చేసుకున్నాము. సుభాష్కి అన్నం పెట్టాను, ఇంకా వాడు తిన్నాడు, వెళ్తున్నాడు బడికి. హాస్టల్ అంటున్నాను నేను. స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టి వదిలిపెట్టి వచ్చేసామండి. వచ్చిన తర్వాత మనమైతే పూల గార్డెన్ అయితే మనం మొన్న వానలో నాటాం కదండి, ఆ మొక్కలు అయితే ఆ మొక్కలకైతే తవ్వకమైతే పెడుతున్నాడు మా ఆయన. చూడండి ఎలా పెడుతున్నాడో చూడండి. ఇక్కడైతే రెండు వరుసలు అయితే మనం, ఎందుకంటే అక్కడ మా చెల్లెల వాళ్ళ ఇంటి దగ్గర ఒక నాలుగు ఒక పది మొక్కలు, అక్కడ ఒక రెండు మొక్కలు, అక్కడ ఒక రెండు మొక్కలు అడిగైతే తీసుకొచ్చి నాటానండి. చెట్లు అయితే బతికాయండి, ఒక చెట్టు కూడా చచ్చిపోలేదు. మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ వంకాయ నార అయితే నాటానండి. అక్కడ మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళాను కదండి, ఫంక్షన్ వెళ్ళినప్పుడు మా అక్క అయితే నార ఇచ్చిందండి నాకు, వంకాయ నార అయితే ఇచ్చింది. చూడండి, ఒక్కొక్క వంకాయ వచ్చేసి పావు కేజీ, అర్ధ కేజీ అలా అయితే అయితే ఏంటండి వంకాయలు. చాలా పెద్ద వంకాయలు అంటండి. మీకైతే ఒకసారి వంకాయలు కాసిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. పెట్టే ముందర కానీ లేదంటే పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఒకసారి అలాగైతే మనం మొక్క చుట్టూ మట్టి అయితే కదిలియాలండి. మట్టి కదిలిస్తే మొక్క అనేది బాగా పెరుగుతుంది, మనకు మొక్క అనేది బాగా పెరుగుదల అవుతుంది. చూడండి, మందైతే వేస్తున్నామండి మేము ఇప్పుడు పూలగాడానికి.
నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు రాలిపోతున్నాయి ఇంకా.
చూడండి మన చెట్టు అయితే ఇంకా ఇన్ని రోజులకైతే ఈగిపోయిందండి. అప్పటికైనా కానీ అక్కడక్కడ అక్కడక్కడైతే నిమ్మకాయలు అయితే బలంగా కనిపిస్తూనే ఉన్నాయండి. ఆ రోజైతే మొక్కజొన్న దగ్గర అయితే నేనైతే నేను పూల మొక్కలు కావాలి నాకు అని మా ఆయన అడిగి ఆ చెట్లకి వేయకుండా మిగిలిసుకొచ్చిన మందు అయితే ఇప్పుడైతే నేను ఇక్కడైతే వేస్తున్నా చూడండి. కొద్ది కొద్దిగా ఎలా చూడండి యూరియా అంత అయితే కలిసిపోయి ముద్ద కట్టిపోయిందండి.
కొంచెం వెయ్యి అంతే.
తేమ తేమగా చూడండి ఎంత కలిసిపోయింది అంతా.
పెడంగా వెయ్యి వెయ్యి
చూడండి నేనైతే చెట్లకైతే తవ్వకం చేసి మందు అయితే వేస్తున్నానండి. చెట్టు బాగా పెరగాలని, తొందరగా పూలు పూయాలని
చెట్టు కింద పోయాకు.
నేనైతే ఎప్పుడైతే చెట్లకైతే బలం మందు అయితే వేస్తున్నానండి, తొందరగా పెరగాలని. ఎందుకంటే మనం చెట్టుని ఇప్పుడు వానకాలం బతికించుకోలేకుంటే ఎండాకాలం అయితే అస్సలు బతికి బతికించలేమండి. అందుకు కాబట్టి మందు అయితే వేస్తున్నాను. ఒక్కసారి మీకు వంకాయలు కాసిన తర్వాత చూపిస్తానండి నేను ఎలా అవి కొంచెం తిరుక్కొని పెద్ద అయితే దాని ఆకులు ఎంత పెద్దగా ఉంటాయో మీకైతే ఒకసారి చూపిస్తాను. ఇదైతే కలకంబరాలు నారండి. అడే నేను చేను కాడ పోతే మొత్తం చచ్చిపోతాయేమని భయం వేస్తుందండి. నేనైతే మా అమ్మకైతే చెప్పాను, అమ్మ నేను చేను దగ్గర పోతే పైపేసి నీళ్ళు పట్టు మా చెట్లకి అని చెప్పాను. పడతలమ్మ అన్నది. చూడండి నేనైతే మందు అయితే బాగా వేస్తున్నానండి. ఈ మందు వేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఆ బాగా ఈ మెయిన్ అయిన తర్వాత చూపిస్తాను.
సరే సరే. ఆ వంకాయ చెట్లకు వంకాయ చెట్లకు.
నేనైతే ఇంకా ఇంకా అయితే రెండు వరుసలకైతే నాటాలండి కలకంబరాలు నార. ఎందుకంటే మన గౌరీ మహీలు ఉన్నారు కదండి, వీళ్ళు రేపు పండగలు వస్తే నాకు పూలు నాకు పూలు దసరా వస్తే మాకెళ్ళైతే అరవై డెబ్బై ఉంటాయండి మూర మల్లెపూలు. అందుకు కాబట్టి నేనైతే కలకంబరాలు అయితే వేస్తున్నాను. మా వాళ్ళైతే కలకంబరాలే పెట్టుకుంటారండి.
ఆ పూల రేటు చూస్తుంటే భయం వేస్తుంది, భయం వేస్తుంది, భయం అయితే వేస్తుందండి మాకు పూల రేటు వచ్చే. ఎందుకంటే పండగలు వచ్చే వంద రూపాయలు డెబ్బై రూపాయలు అట్టు ఉంటాయండి. అందుకే నేనైతే పిల్లలకైతే దీని అమ్మటి తెచ్చా.
వద్దురా,
తొందరగా సతవ వచ్చి ఇక్కడ వేసినాం అనుకో, మళ్ళీ మన చెట్లు నాటినాం అనుకో, ఆ చెట్లు
వద్దు, గడ్డి వస్తుంది, గడ్డి వస్తుంది.
తెచ్చి నువ్వే కూలి మనిషి దాంట్లోకి. చెట్లకైతే తవ్వుకొని పెట్టినామండి. తవ్వుకొని పెట్టి దానికి మందు అయితే వేసాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.